తనల గ్రంథం యాభై ఆరవ అధ్యాయము దేవా నన్ను కరుణింపు మనుషులు నన్ను మృంగవలెనని ఉన్నారు దినమెల్లా వారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు అనేకులు గర్వించి నాతో పోరాడుచున్నారు దినమెల్లా నా కొరకు పొంచియున్నవారు నన్ను మృంగవలెనని ఉన్నారు నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించదను దేవునియందు నమ్మిక ఉన్నాను నేను భయపడను శరీరదారులు నన్నేమి చేయగలరు దినమెల్లా వారు నా మాటలు అపార్థము చేయుదురు నాకు హాని చేయవలనన్న తలంపులే వారికి నిత్యము పుట్టుచున్నవి వారు గుంపుకూడి పొంచియుందురు నా ప్రాణము తీయగోరుచు వారు నా అడుగుజాడలు కనిపెట్టుదురు తాము చేయు దోషక్రియల చేత వారు తప్పించుకొందురా దేవా కోపము చేత జనములను అణగొట్టుము నా సంచారములను నీవు లెక్కించియున్నావు నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి అవి నీ కవిలలో కనబడును గదా నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు దేవుడు నా పక్షముననున్నాడని నాకు తెలియను దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను యహోవాను బట్టి ఆయన వాక్యమును కీర్తించెదను నేను దేవుని యందు నమ్మిక ఉన్నాను నేను భయపడను నరులు నన్నేమి చేయగలరు దేవా నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించునట్లు జారిపడకుండా నీవు నా పాదములను తప్పించియున్నావు నేను నీకు మ్రొక్కుకొని ఉన్నాను నేను నీకు స్థుతియాగములు నర్పించెదను ఆమెన్ ప్రభువా